అందరికీ నమస్కారం. తెలంగాణ మహిళలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక చక్కటి శుభవార్తను అయితే అందించారు. ప్రతి ఇంట్లో మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలను ప్రతి నెల ఇచ్చే విధంగా కొన్ని రూల్స్ని అయితే విడుదల చేశారు. ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మహాలక్ష్మి పథకానికి సంబంధించిన ఈ ఇరవై ఐదు వందల రూపాయల స్కీమ్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన మరెన్నో అప్డేట్లు మన ఛానల్ ద్వారా మీరు మిస్ కావద్దనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతిదీ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్కి అయితే వచ్చేద్దాం. సో తెలంగాణ రాష్ట్రంలో కనుక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మాత్రం మహాలక్ష్మి స్కీమ్ కింద ప్రతి ఇంట్లో మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు మంత్లీ కేటాయిస్తామని చెప్పేసి, అలాగే గ్యాస్ సిలిండర్ని కేవలం ఐదు వందల రూపాయలకే ఇస్తామని, అలాగే ఆర్టీసీలో ఫ్రీ బస్ సౌకర్యం ఏ ప్రాంతానికైనా తెలంగాణ రాష్ట్రంలో వెళ్ళే విధంగా ఇస్తామని చెప్పేసి చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఆల్రెడీ బస్సుకి సంబంధించిన ఫ్రీ ట్రావెలింగ్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఇక నెక్స్ట్ ప్రతి మహిళకి మహాలక్ష్మి స్కీమ్ కింద ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలు పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగా ముఖ్య పాయింట్ ఏంటి అంటే రేషన్ కార్డు కలిగి ఉండాలి. రెండోది వచ్చేసి గవర్నమెంట్ ఉద్యోగం చేయకూడదు. మూడోది వచ్చేసి మహిళ ప్రతి ఇంట్లో ఒక్క మహిళకి మాత్రమే ఈ అవకాశం ఉండే అవకాశాలు ఉన్నట్లుగా కొన్ని మార్గదర్శకాలు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇది ఇంకా వంద రోజులలో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి తాజాగా అప్డేట్స్ అయితే వస్తున్నాయన్నమాట. సో మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి ఈ పత్రాల వరకు అయితే మీరు రెడీ చేసుకొని పెట్టుకోండి. మీ యొక్క ఇన్కమ్ ఏదైతే ఉందో దానికి దానికి సంబంధించిన ధృవీకరణ అంటే మూడు లక్షల లోపు ఇన్కమ్ ఉండాలన్నమాట. సో ఇదో ఇది కూడా మనకి చాలా మెన్షన్ చేయడం జరిగింది అందులో. నెక్స్ట్ క్యాస్ట్కి సంబంధించి కూడా ఇది ఏ క్యాస్ట్కి సంబంధం లేకుండా విడుదల చేస్తామని చెప్పేసి అయితే ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించింది. సో కాబట్టి ఈ విధంగా కొన్ని మార్గదర్శకాలు అయితే పరిశీలిస్తున్నారు. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే తెలియజేస్తాను. మహిళలకు మాత్రం ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఇలాంటి మరెన్నో ముఖ్యమైన సమాచారాలు మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ తోటి బంధువులకు కూడా షేర్ చేయండి. Thank you. Have a nice day. జై హింద్.